రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక కిలో సెంటెల్లో 150 రూపాయలతో ఉండి 200 రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ 150 రూపాయలతో ఉండి 165 రూపాయలు సెంట్ వైట్. ఇక వైలెట్ చామంతి 90 రూపాయలతో ఉండి 130 రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ 1 బెస్ట్ ఉంటే గన 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 180 రూపాయలు, టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 180 రూపాయలు, మిగతా అంతా కూడా 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే 200 రూపాయలు. ఇక లోకల్ మీడియం క్వాలిటీ అంతా కూడా మనకు ఖాళీ 70 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక మిల్కీ వైట్ వచ్చేసి 150 రూపాయలతో ఉండి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 160 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 120 నుండి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 17 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నిన్నటికంటే బంతిపూలు రేట్లు రైజ్ అయినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 100 రూపాయలతో ఉండి 150, 160 రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ 135 నుండి 165 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి విషయానికి వచ్చేసరికి కిలో వైలెట్ చామంతి వచ్చేసి 135, చాక్లెట్ చామంతి వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ చామంతి వచ్చేసి 120 నుండి 135, 140, 150 కూడా ఒక లాటు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు నంగిలి మార్కెట్లో 120 రూపాయలతో ఉండి 140 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ రోజా పూలు నంగిలి మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 10 నుండి 17, 18 రూపాయలు బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయలు, 1-2 లాట్లు 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి 120 రూపాయలతో ఉండి 165, 170 రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ వచ్చేసి 130 రూపాయలతో ఉండి 145 రూపాయలు కూడా సెంట్ వైట్ పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసరికి 100 రూపాయలతో ఉండి 125 రూపాయల దాకా వైలెట్, చాక్లెట్ కలర్ చామంతులు పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్, మిల్కీ వైట్ వచ్చేసి 125 నుండి 140 రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఐశ్వర్య చామంతి ఉంటే బెస్ట్ ఉంటే 170 రూపాయలు, మిగతా మీడియం క్వాలిటీలంతా కూడా 100 రూపాయల ధర లోపల కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ కోలార్ మార్కెట్లో 120 రూపాయలతో ఉండి 135, 140 రూపాయల దాకా రోజా పూలు కోలార్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు 10 నుండి 20 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 17 రూపాయలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. 1-2 లాట్లు మాత్రం కొద్దిగా పెరగడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా మీడియం ధరలే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయ సమాచారం అంతా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు 11 గంటలకు యాక్షన్ ప్రారంభం.